ఎవరు అడుగుదాం ఒకసారి.
జామ్ని కాల్ చేస్తున్నా ఆంటీ.
కాల్ చేసినావా?
Hi aunty.
Hi Harika, ఎట్లున్నావు?
నేను బాగున్నా, మీరు ఎట్లున్నారు?
ఆ నేను బానే ఉన్నా, కూర్చో. ఎన్ని రోజులకు వచ్చినావో అసలు? ఏమన్నా వాటరు మిల్క్ ఏమన్నా తాగుతావా?
అంటే మీరు ఎందుకంత ఫార్మల్ అవుతున్నారు? దూపైతే నేను తాగుతా కదా, మీరు వచ్చి కూర్చోండి.
ఎట్లున్నావు ఏంది అసలు? ఎన్ని రోజులైంది వచ్చి? మమ్మీ డాడీ ఎట్లున్నారు? నువ్వు ఎంత సన్నగా అయిపోయినావు, మంచి చదువుతున్నావా లేదా?
అందరు మంచిగా ఉన్నారు ఆంటీ, చిక్కిపోయినా ఏం చేస్తాం ఇక, నా తిండి కూడా జానయ్య తింటుంది సగం.
అనుకున్నా. దానికి చెప్పమ్మా కొద్దిగా సన్నగమ్మని. నేనేమన్నా చెప్పినా అనుకో కై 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 అని అరుస్తుంది నా పైన.
ఆంటీ నా పైన కూడా అట్లనే అరుస్తుందా అంటే ఇంకేం చేస్తాం చెప్పి, ఏం చేయాలి?
ఆ ఈ మధ్య భలే మూడీగా ఉంటుంది, ఎందుకంటావు? బ్రేకప్ గీకప్ ఏమైనా అయిందా దానికి?
లేలే ఆంటీ, అట్లాంటిది ఏమి ఉండదు, అట్లాంటిది ఏం లేదే.
ఆ ఏదైనా ఉంటే మాట్లాడు, నాకేం చెప్పదు.
నేను కనుక్కొని చెప్తా అంటే నేను ఉన్నాను కదా ఇక్కడ సెట్ చేయడానికి.
సరే నువ్వు డిన్నర్కి ఇక్కడనే ఉండు.
ఓకే ఆంటీ. ఆంటీ నాటుకోడి పులుసు స్పైసీ,
ఆ సరే డన్ చేస్తా. రాగి సంగటి చేస్తా దాంతోపాటి. దానికి ఫోన్ చేయి, ఎక్కడుందో ఏమో.
మీరు సూపర్ ఆంటీ, ఏ సూపర్.
ఈ క్వశ్చన్ ఇంపార్టెంట్, ఈ క్వశ్చన్ వెరీ ఇంపార్టెంట్, ఈ క్వశ్చన్ వెరీ వెరీ ఇంపార్టెంట్, ఈ question very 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 important.
Okay mark చేసుకుంటా.
నీకేమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకే, ఇంటికెళ్ళి చదువుకుంటా.
యా ఓకే, thank you.
ఏ పాప ఏం చేస్తున్నావు?
అదిగో ఇప్పుడే గౌతమి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చిపోయింది, అవి చేసుకుంటున్నా. రా నీకు కూడా చెప్తా.
ఏ నాకు ఇవన్నీ పెట్టకు. ఏంది ఇప్పుడు నువ్వు పాస్ కావాలి అంతే కదా? ఫస్ట్ది లాస్ట్ కరెక్ట్ రాసి మధ్యలో నువ్వు ఏం గీకినా ఓడు పట్టించుకోడు. లాస్ట్కి హెన్స్ ప్రూవ్డ్ అని మాత్రం మర్చిపో, with three dots. Yeah
అంతే అంటావా?
అండ్ కాంట్రా క్యాసెట్ క్యాచ్ చేసిన దా.
సీరియస్లీ టూ ప్లేట్స్ ఆడదాం.
I hate olives yeah, ఎలా తింటారో జనాలు. I don't know how people eat it.
Olives నచ్చావా దీనికి? ఏంటో తినిపించి. భయ్యా ఒక పాస్తా, ఒక ఫ్రెంచ్ ఫ్రైస్, రెండు వర్జిన్ మోహితో.
ఇదిగో అమ్మ నీ ఆలివ్స్ తీసుకో.
అది కూడా ఈ చిన్నది.
తీసుకో, ఎట్లా తింటారేమో
ఎట్లా తింటారేంది? ఆలివ్స్ are బే అంటే not before you, after you.
పీకినోతి. ఇదిగో నీ మాడిపోయిన కార్నర్లు. బిల్ చెప్పాలా? ఇంకేమైనా తింటావా? భయ్యా bill.
Really nice.
Yeah,
I'll pay I'll pay I'll pay I'll pay.
no no I'll pay, it's okay.
అరే నేను తీసుకొచ్చినా కదా, నేను పే చేస్తా.
పర్లేదు, నేను పే చేస్తా కదా.
Let me pay.
I'll pay, let's split.
Let split. Yeah excuse me, two cards.
Ma'am bill.
Thank you. ఏయ్ వెయ్యే కటే.
అదేంది షేర్ చేసుకుంటలేమా?
జాబ్ ఎవరికి ఉంది? నీకు. శాలరీ ఎవరికి వస్తుంది? నీకు.